Hi friends, welcome back to my channel. పిల్లల కోసం ఈవినింగ్ స్కూల్ నుండి వస్తారు, ప్రతిరోజు ఏదో ఒకటి అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి చేసి పెట్టేద్దామని చెక్కలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు, 2 కప్పులు వరిపిండి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు మైదా పిండి తీసుకొని పెసరపప్పు, శనగపప్పు నేను అరగంట ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని అది వేసుకొని కొంచెం కరివేపాకు కూడా స్మెల్ కోసం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాము చెక్క పక్కగా నలుపుకొని వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లాన్ని పేస్టులో చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్గా చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కారం కూడా వేసుకోవాలి. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే బటర్ అయితే వేసుకుంటున్నానండి. బటర్ కావాలంటే మీరు బటర్ వేసుకోవచ్చు, లేదంటే వేడి నూనె అయితే వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ చేసుకున్నాను కాబట్టి బటర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ వేసుకుని లైట్గా ముద్దలా చేసుకొని కొంచెం కొంచెం చేతితో తీసుకొని ఇలా విధంగా చేసుకోవాలి. లేదు అంటే మనం చపాతీలు చేస్తాం, ఆ కర్రతో కూడా పాముకోవచ్చు. నేను చేతితో ఒత్తుకుని వేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా. వీడియో నచ్చినట్టు please like, share, subscribe. Bye bye.